పాండు గారు, శ్రీకాంత్ గారు ఇద్దరికి క్షమాపణలు కోరుతున్నాను, ఏమనుకోవద్దు. ఈ ఓవరాల్గా మనము జస్ట్ టు సమ్మిట్ అప్ అన్న వీరభద్రరావు గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ని లాంచ్ చేసుకున్నాం. అందులో ప్రధానంగా జాడి శ్రీనివాస్ అన్న గారు, తానిపర్తి తిరుపతిరావు అన్న గారు, మన రమేష్ గౌడ్ అన్న గారు, అట్లనే ఘనపురం దేవేందర్ అన్న గారు, వీళ్ళందరితోని ఒక అడ్హాక్ బాడీ వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పనిచేద్దామని అనుకుంటా ఉన్నాం. మరి ఎందుకు ఇన్ని టీచర్ సంఘాలు ఉండగా జాగృతులు కొత్త సంఘం పెట్టుడే ఎందుకన్న ప్రశ్న అందరికీ వచ్చింది. దానిలో ప్రత్యేకించి మేము చెప్పదలుచుకున్నది ఒకటే, వివిధ టీచర్ సంఘాలకు ప్రభుత్వాల పట్ల ఒక్కొక్కసారి భక్తి ఉంటుంది, ఒక్కొక్కసారి కోపం ఉంటుంది, ఒక్కొక్కసారి రకరకాల ఫీలింగ్స్ ఉంటాయి. తెలంగాణ జాగృతి మాత్రం కేవలం తెలంగాణ రాష్ట్రము, రాష్ట్రంలో విద్య, విద్యా విధానాల్లో అన్నిట్లో టీచర్స్ని కూడా ఒక భాగంగా చూస్తూ ఉన్నాం. అంటే మాకు అంగన్వాడీ నుండి యూనివర్సిటీ వరకు విద్యను ఇంప్రూవ్ చేయాలి, తెలంగాణలో ఉండేటటువంటి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. పీజీ చేసిన పిల్లగాడికి ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళని స్టూడెంట్ కిందనే కన్సిడర్ చేయాలని ఒక తల్లిగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు కోచింగ్కి పోతారు, ఇంకోటి చేస్తారు, ఇంకోటి చేస్తారు కాబట్టి. సో ఈ కంప్లీట్ కాంప్రిహెన్సివ్ విధానం మీద పనిచేయాలనుకుంటా ఉన్నాం కాబట్టి, ఏ వెనకాల మాట్లాడకండి పిల్లలు, జాగ్రత్తలు సైలెంట్గా ఉండండి. కంప్లీట్ కాంప్రిహెన్సివ్ విధానాల మీద మాట్లాడాలనుకుంటున్నాం కాబట్టి తెలంగాణ జాగృతి టీచర్స్ యూనియన్ అని కాకుండా టీచర్స్ ఫెడరేషన్ అని పెట్టినాం. ఫెడరేషన్లో వివిధ సంఘాలు, వివిధ సంస్థలు, అన్ని లేయర్స్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా కలుపుకొని పనిచేయాలన్నటువంటిది ప్రధాన ఉద్దేశంగా పెట్టడం జరిగింది. ఇవాళ కేవలం ఆరంభం మాత్రమే. ఈ ఆరంభంలో కొంత మనం ఏం చేయాలనుకుంటున్నామన్న ఇంట్రడక్షన్ తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ప్రజలకు తెలియజేసిన తర్వాత ఒక్కొక్క సెక్టార్ మీద ఇందాక నేను చెప్పినట్టు anganwadi to university, university to employability వరకు కూడా మనం మొత్తం ఒక కంప్లీట్ కాంప్రిహెన్సివ్ పద్ధతి తీసుకొని బ్రేక్ చేసుకుంటూ ఒక్కొక్క దాని మీద ఖచ్చితంగా మళ్ళీ చాలా డీటెయిల్డ్గా మేధావులందరితో కూడా చర్చలు జరుపుతాం. అందులో ప్రత్యేకించి ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేట్ కళాశాలలు వారి పాత్ర ఎట్లయితే మిక్స్డ్ ఎకానమీ ఉండాలనుకుంటున్నామో మనము మిక్స్డ్ ఎడ్యుకేషన్ ఉండాలని ప్రైవేట్ కళాశాలలు, పాఠశాలకు సంబంధించిన వారు చెప్తున్నారు, అది ఎట్లా చేయాలి, దీంతో పాటు ఓవరాల్ కాంప్రిహెన్సివ్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇవన్నిటితో పాటు నేను ఒకటి ఏం నమ్ముతా అంటే we have to be in the system to change the system. ఇప్పుడు ఉన్నది మొత్తం మూలకు వారేసి కొత్త తెల్లారికి తేలేం. ప్రస్తుతం ఉన్నదాన్ని పుష్ చేస్తూ దీన్ని బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తూ చేంజెస్ తీసుకొని రావాల్సిందే తప్పితే వేరే ఆప్షన్ ఎస్పెషలీ విద్యలో మనకు ఉండదు, ఎందుకంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి. కాబట్టి ఇప్పుడు అందరు చెప్పినటువంటి పెద్దలందరూ చెప్పిన దాంట్లోంచి ఒక పది తీర్మానాల రూపంలో మీ ముందు నేను ప్రవేశపెట్టదలుచుకున్నాను. దాన్ని తమరందరూ దయతో యాక్సెప్ట్ చేస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఫస్ట్ది మనందరం కోరుకున్నది in the interest of People of Telangana విలువలతో కూడినటువంటి విద్యను అందించాలి. అందులో ఎథిక్స్, మారల్స్, మీరు అన్నట్టు overall development, mental health issues అన్నీ కలిపి వస్తుంది. దాన్ని ఇంకా డీటెయిల్గా వర్క్ చేస్తాం. రెండవది, విద్యకు మ్యాక్సిమం బడ్జెట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అని ఇక్కడ పెడుతున్నాం, కానీ మ్యాక్సిమం బడ్జెట్ విద్యకి ఇవ్వాలి. ఇందాక నగేష్కి అవకాశం ఇవ్వద్దు అనుకున్నాం యూనివర్సిటీ పిల్లగానికి, కానీ ఇచ్చినాక ఒక మంచి పాయింట్ చెప్పిండు. ఒక ప్రాజెక్ట్ కట్టడానికి మీరు అన్లిమిటెడ్ బడ్జెట్ పెట్టుకుంటారు, వన్ ఆర్ టూ ఇయర్స్ విద్యకు కూడా అన్లిమిటెడ్ బడ్జెట్ ఇచ్చి చూడండి ఏమవుతుందో అన్నాడు. చాలా ఎక్సలెంట్ సజెషన్. సో విద్యకు విద్యకు తగినంత బడ్జెట్ ఇవ్వాలి అని పెట్టుకుందామని నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత మూడవది, టెక్నాలజీని విరివిగా వాడాలి, దాంతో విద్యను విద్యా ప్రమాణాలను అప్గ్రేడ్ చేయాలి. మూడవది, ఇప్పుడు ఉండేటటువంటి సిస్టమ్ ముందుకెళ్ళాలంటే ఒకటవ తారీఖున ఈ ప్రభుత్వం జీతాలు ఇస్తున్నది. ఎట్లా అయితే ఒకటవ తారీఖున టీచర్లకు జీతాలు ఇస్తున్నారో అదే స్కూల్లో పనిచేసే మిడ్ డే మీల్ వర్కర్లకి, స్కూల్ మెయింటెనెన్స్ అమౌంట్కి, శానిటేషన్ స్టాఫ్కి, ఇంటర్నెట్కి అన్నిటికీ కూడా ఒకటో తారీఖున ఇస్తే స్కూలు కరెక్ట్గా ఫంక్షన్ చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి
Hostels and scholarships also.
అంటే ఇక మొత్తం ఓవరాల్ మెయింటెనెన్స్ అన్నది అందుకే చెప్తా ఉన్నాను, దాన్ని ఇంకా డెవలప్ చేద్దాం. తర్వాత అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కరు చెప్పింది నాకు అర్థమైంది ఏంటంటే, ఒక గ్రేడ్కి ఒక టీచర్ ఉండాలి. అంటే మూడో తరగతి అంటే మూడో తరగతి ఫస్ట్ ఒక క్లాస్ టీచర్ ఉండాలి, ఆ తర్వాత సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉండాలి, తర్వాత ప్రతి క్లాస్కు ఒక గది ఉండాలి. ఈ మూడు మినిమం అంశాలు లేకుండా ఏ పాఠశాల కూడా సర్వైవ్ కావద్దని చెప్తా ఉన్నారు. సో దానికోసం ప్రయత్నం చేద్దాం మనందరం అనేది తీర్మానాల్లో భాగంగా పెడుతున్నాం. But because this the first meeting and this document will be ever developing, మనం ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ మార్చుకుంటూ ఎన్రిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. దీంతోపాటు ప్రీ ప్రైమరీ స్కూల్స్ పెట్టాలని చెప్పి అందరూ కూడా అన్నారు. అంగన్వాడీని తీసుకుపోయి ప్రీ ప్రైమరీలో పెట్టాలనుకున్నాం, ఆ ఇంటిగ్రేషన్ ఇంకా పూర్తి కాలేదు. దాని మీద కూడా బలంగా తెలంగాణ జాగృతి పనిచేస్తుంది. దానిలో ప్రత్యేక శ్రద్ధ ఏజెన్సీ ప్రాంతాల మీద పెట్టి కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒక మూడవది, ఆల్రెడీ ఇరవై ఏళ్ళు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి బాగా డిమాండ్ వస్తూ ఉన్నది, దాన్ని జాగృతి మద్దతు ఇస్తూ ఉన్నది. తర్వాత బోధనేతర పని తగ్గించాలి అని చెప్పి మరి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. దానికి బోధనేతర పని తగ్గించాలంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ని స్కూల్స్లో పెంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి కంబైన్డ్గా అన్న principal primary school head masters చెప్పినట్టుగా హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ పొజిషన్ అనేది సెలెక్షన్ బి ఆధారితంగా ఉండాలి తప్పితే రెగ్యులర్ ప్రమోషన్ లాగా ఉండొద్దు. లీడర్షిప్ క్వాలిటీని క్వాలిఫికేషన్ అని అన్నారు. దాని మీద డిస్కషన్ జరగాలని నేను అనుకుంటున్నా, బ్లైండ్గా నేను చెప్పలేకపోతా ఉన్నది, బట్ మంచి సజెషన్ అన్నది. తర్వాత కామన్ స్కూల్ సిస్టమ్.
కామన్ స్కూల్ సిస్టమ్, అందుకే నేనేం కామెంట్ చేయట్లేదు దాని మీద. కామన్ స్కూల్ సిస్టమ్ పెట్టాలన్నారు. కాకపోతే నేను ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తిగా మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకు యూనియన్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎస్సీలకింత ఎస్టీలకింత అని చెప్పి అట్లా వస్తాయి. సో వచ్చినవి అదే హెడ్లో వాడాలని ఒక నిబంధన ఉంటుంది. సో స్కూల్స్ డిఫరెంట్గా కులాల వారీగా పెట్టడం అన్నది అది ఇవ్వాల కాదు. నేను చాలా మదన పడేటటువంటి వ్యక్తిని ఆ విషయంలో. సో నేను ఎంత ఎన్నిసార్లు ఆలోచించిన మనమే విడగొడుతున్నాం ఆ సమాజాన్ని, కానీ ఒక రకంగా తప్పని పరిస్థితి అయిపోయింది. ఎస్టీ హెడ్లో వచ్చినటువంటిది ఇంకెక్కడ పెట్టడానికి లేదు, ఎస్సీ హెడ్లో వచ్చినటువంటిది ఇంకెక్కడ పెట్టడానికి లేదు. సో విద్యలో అట్లా ఫోకస్ చేసి సపరేట్గా పెడుతున్నారు. అది పెట్టేటటువంటి క్రమంలో బీసీ మైనారిటీ అని చెప్పి విడగొట్టుకుంటూ పోయినాము. అది ఇప్పుడు ఈ దశకు వచ్చి ఆగింది. దాన్ని ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలన్నది మాత్రం అందరం ఆలోచించాలి. ఎందుకంటే అనడానికి బాగుంటుంది కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పెట్టాలని, కానీ ఇది మారాలంటే యూనియన్ బడ్జెట్ మారాలి, స్టేట్ బడ్జెట్ సిస్టమ్ మారాలి, చాలా పాలసీ మారాలి, పైనుంచి కింది వరకు మారాలి. కాబట్టి it is not easy, but it is not unachievable also. It is a demand and it should be a long term vision. అంగన్ తర్వాత ఆదివాసీ విద్యా విధానాన్ని ప్రత్యేకంగా రూపొందించాలి, గిరిజన విద్యా విధానాన్ని ప్రత్యేకంగా రూపొందించాలి అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. మీ అందరూ యాక్సెప్ట్ చేస్తే దానికి ఒక తీర్మానం పెట్టుకోవచ్చు. మా ఆడబిడ్డల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని మాత్రం నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఆడబిడ్డలకు ఎట్లా చేస్తాం మరి, ప్రైవేట్లో ఫ్రీ చేస్తాం ఏం చేస్తాం, కానీ ఆడబిడ్డల మీద ప్రత్యేక శ్రద్ధను పెట్టి స్కూళ్ళలో శానిటరీ ప్యాడ్స్, అదేవిధంగా శానిటరీ ప్యాడ్స్ ఇన్సినరీస్ ఉంటాయి, అవి వాటిని కూడా పెట్టాలి. ఎక్కువ లేడీ టీచర్స్ని ఖచ్చితంగా ప్రతి స్కూల్లో ఒకరు ఉండేటట్టు చూడాలనేటటువంటి D demand నేను చేస్తూ ఉన్నానండి.
Vending machines.
ఇది కరెక్ట్, అది అది మర్చిపోయాను. స్పోర్ట్స్ గురించి అన్న మంచిగా చెప్పిన, ఆదివాసీలు మేము స్పోర్ట్స్ గట్టిగా ఆడతాం కానీ మాకు లేరు అన్నారు. సో ఇంకా అందరు పిల్లలు డెవలప్ అవ్వాలంటే పీఈటీస్ కూడా ప్రైమరీ స్కూల్స్లో కంపల్సరీ ఉండాలనే డిమాండ్ కూడా స్పోర్ట్స్ మనోవికాసానికి దారితీస్తాయి అంటాం కాబట్టి అది కూడా ఉండాలని కూడా ఒక డిమాండ్గా యాడ్ చేస్తూ ఉన్నాను. మరి మొత్తం దాదాపుగా పదకొండు
Educational survey every year.
Okay చూసిరా, ఇప్పుడే ఇన్ని వచ్చినాయి, తర్వాత ఎన్ని వస్తాయి. సో మనము ప్రతి సంవత్సరము ఎకనామిక్ సర్వే అని ఒకటి చేస్తాం. సో ఓవరాల్ బడ్జెట్ ఎట్లా ఖర్చు పెట్టినాం, దాని పర్ఫార్మెన్స్ ఏందని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది. దాని ఆధారంగా ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శ చేస్తూ ఉంటాం ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క పనితీరు తెలియజేస్తుంది అన్నట్టు. కాబట్టి వీరు అన్న పరంజ్యోతి గారు ఒక మంచి సజెషన్ ఇచ్చారు, ప్రతి సంవత్సరం ఒక ఎడ్యుకేషన్ సర్వే తప్పకుండా జరగాలి. ఎట్లయితే ఎకనామిక్ సర్వే జరుగుతుందో ఎడ్యుకేషన్ సర్వే జరగాలి. దాంతో ప్రభుత్వం ఆ సంవత్సరంలో ఎడ్యుకేషన్ మీద ఏం పని చేసింది, పిల్లలు ఏం రిజల్ట్ సాధించారు అని చెప్పి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటే సమస్యలు తగ్గుతాయి అంటున్నారు. సో నేనైతే దానికి సానుకూలంగా ఉన్నా, బట్ పాజ్ చేయగలుగుతామా లేదా అన్నది అందరం కూడా కలిసి ఆలోచించుకోవాలి. మరి అది డిమాండ్లలో పెడదామా వద్దా మీరే చెప్పాలి. ఎడ్యుకేషన్ సర్వే ఎవ్రీ ఇయర్, ఓకేనా? హాయ్ హాయ్, thank you. జై తెలంగాణ.
సో మళ్ళీ ఒకసారి వచ్చినటువంటి అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. Followed by snacks, please join us. Thank you. జై తెలంగాణ. లంచా?